అందరికీ నమస్కారం. పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న యోగా కార్యక్రమాల్లో భాగంగా ఇవాళ సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గంలో పట్టణంలో జరుగుతున్న ఈ యోగాంధ్రలోని యోగా కార్యక్రమంలో పాల్గొంటున్న మిత్రులందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ప్రధానమంత్రి అయిన తర్వాత యోగాని ఒక ప్రత్యేకతగా గుర్తించాల్సిన అవసరం ఉందని చెప్పి ఐక్యరాజ్య సమితిని కోరడం, ఐక్యరాజ్య సమితి రెండు వేల పద్నాలుగు జూన్ ఇరవై ఒకటి నుండి యోగాని ఒక అంతర్జాతీయ దినంగా ప్రకటించడం కూడా జరిగింది. ఒక చిన్న ప్రారంభం ఇవాళ నూట డెబ్బై దేశాలకు పైగా జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా అనేక మంది మన దేశానికి సంబంధించిన వారే కాకుండా అనేక దేశాల పౌరులు యోగా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ సంవత్సరం పదకొండవ అంతర్జాతీయ సంవత్సరం గౌరవ ప్రధానమంత్రి ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో ఆ యోగా దినోత్సవం నాడు కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ప్రధానమంత్రి గారు వస్తున్న సందర్భంగా ఈ కార్యక్రమాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలని, దానికోసం పెద్ద ఎత్తున ఏర్పాట్లు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నారు. దాంట్లో భాగంగానే నెల రోజులుగా మనం యోగా కార్యక్రమాల్ని జరుపుకుంటున్నాం. దీని వెనుక ముఖ్య ఉద్దేశం ఏంటంటే యోగా పట్ల అవగాహన కలిగించడం, వర్తమాన తరాలకి భావి తరాలకు కూడా దీని ప్రాశస్త్యం తెలియజెప్పడం, వారందరూ కూడా దీన్ని ఒక జీవన విధానంలాగా మార్చుకునే ప్రక్రియలో భాగంగా ఇంత పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడం జరుగుతోంది. గత నెల ఇరవై ఆరో తేదీ మొదలు పెడితే ప్రతిరోజు ఒక్కొక్క చోట ఒక్కొక్క వర్గానికి సంబంధించిన వారు, ఒకరోజు ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, ఆరోగ్య సంస్థకు సంబంధించిన వాళ్ళు యోగా నిర్వహిస్తే, ఒకరోజు దివ్యాంగులు నిర్వహించారు, ఒకరోజు ప్రభుత్వ అధికారులు నిర్వహించారు, ఒకరోజు పోలీసు వ్యవస్థ నిర్వ నిర్వహించింది, మరొక రోజు టీచర్లు నిర్వ నిర్వహించారు, ఇంకొక రోజు ఉపాధ్యాయులు నిర్వహించారు, ఒకరోజు స్వయం సహాయక బృందాలు నిర్వహించాయి. ఈ రకంగా గత నెల రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్క జిల్లాల్లో యోగా కార్యక్రమాన్ని సమాజంలో ఉంటున్న అనేక వర్గాల్ని భాగస్వాములు చేసి ఒకరోజు గిరిజన గిరిజనులు గిరిజన ప్రాంతంలో నిర్వహించారు. ఈ రకంగా దేశ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్నాయి. దీని వెనకాల ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఇరవై ఒకటో తేదీ జరిగే అంతర్జాతీయ దినోత్సవానికి ప్రజల్ని సమాయత్తం చేయడం, దాన్ని మరింత ప్రతిష్టాత్మకంగా చేయడం, ప్రపంచంలోనే యోగా ఒక ఆంధ్రప్రదేశ్లో ఇంత పెద్ద ఎత్తున జరిగిందని ఒక మైలురాయిని నిర్మించాలనే ఉద్దేశంతో ఈ ప్రయత్నాలు జరుగుతున్నాయి. ముఖ్యమంత్రి గారు ప్రధానంగా అత్యంత ప్రతిష్టాత్మకంగా వీటిని నిర్వహించాలనే వారు ప్రయత్నం చేస్తున్నారు. ఏ రోజైతే యోగా దినోత్సవం మనం విశాఖపట్నం జరుపుకుంటామో ఆ రోజు ఐదు లక్షల మంది ఒకే చోట ఉండేలాగా, ఒకే చోట యోగా ప్రాక్టీస్ చేసేలాగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇది ఒక ప్రపంచ రికార్డు అవుతుంది. గతంలో ప్రపంచ రికార్డు సూరత్లో లక్షా యాభై మూడు వేల మంది ఒకే చోట యోగా ప్రాక్టీస్ చేశారు. ఇవాళ అది ఐదు లక్షలకు చేసి ప్రపంచ రికార్డు బద్దలు చేయడమే కాకుండా ఒకే రోజు రెండు కోట్ల మంది ప్రజల్ని భాగస్వాములు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఏ సమయంలో అయితే యోగా చేస్తామో ఇరవై ఒకటి తేదీ ఇరవై రెండు కోట్ల మందిని వాళ్ళ భాగస్వాములు చేయాలనేది ఉద్దేశం. దాంట్లో భాగంగానే ఇటువంటి పెద్ద ఎత్తున కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నాం. మన మునులు ఇవాళ ఇప్పుడే మధుసూదన్ రెడ్డి గారు చెప్పారు, మానసిక ఉల్లాసానికి, ఎస్ మానసిక వికాసానికి, శారీరక ఉల్లాసానికి యోగా తోడ్పడుతుంది. మన మునులు ఋషులు వాళ్ళ అనుభవాన్ని రంగరించి మేలగించి మనకి అందించిన అద్భుత వారసత్వ సంపద యోగా. మన సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక యోగా. దీనిని భవిష్యత్ తరాలు తెలియాలి. దాని ద్వారా అనారోగ్యం బారి పడకుండా మన ఆరోగ్యాన్ని మనమే సంరక్షించుకునే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని కేవలం ఒకరోజు మాత్రమే చేసి తర్వాత వదలకుండా దీన్ని మన జీవన పద్ధతిగా, వే ఆఫ్ లైఫ్ చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా యోగా ప్రాముఖ్యత గురించి, తద్వారా జరిగే లాభాల గురించి, తద్వారా మన ఆరోగ్యాన్ని సంరక్షించుకోవడానికి కలిగే అవకాశాల గురించి తెలియజెప్పాల్సిన బాధ్యత ప్రతి తల్లిదండ్రుల మీద కూడా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మనం ఇవాళ నిర్వహిస్తున్న యోగా రేపు జూలై జూన్ ఇరవై ఒకటి ప్రపంచవ్యాప్తంగా నిర్వహిస్తున్న యోగాకి ఒక పునాదిలా కావాలని మీ అందరినీ కోరుకుంటూ, ఇవాళ దీంట్లో పాలు పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.